Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈరోజైతే అండి మీ అందరి కోసం చాలా ట్రెండింగ్లో ఉన్న ఒక మంచి sleeve design తీసుకొని వచ్చానండి. సో మరి ఇది చూసారంటే మీరు కూడా ఈ సులువైన డిజైన్ని కుట్టుకోవాలనుకుంటారండి. ఇది ఒక ట్రెండీ ప్యాటర్న్ sleeve design అని చెప్పొచ్చండి. మరి అది ఏ విధంగా స్టిచ్ చేయాలని చూపిస్తాను మీకు. ముందుగా అయితే అండి ఈ బ్లౌజ్కి ఆల్రెడీ ఒక బార్డర్ అనేది ఉంది. నేను ఇంకొక కాంట్రాస్ట్ బార్డర్ అనేది తీసుకుంటున్నానండి. సో ఈ కాంట్రాస్ట్ కలర్ అనేది ఈ కలర్తో మిక్స్ చేసి నేను ఇప్పుడు ఒక కట్ వర్క్ డిజైన్ అనేది కుట్టబోతున్నాను. సో మరి ఆలస్యం చేయకుండా మీరు కానీ పూర్తిగా వీడియో చూసారంటే మీరు కూడా చాలా సులువుగా ఒక ట్రెండింగ్లో ఉన్న ప్యాటర్న్ బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. సో ముందుగా అయితే అండి నేను తీసుకున్న క్లాత్ని రెండు పీసెస్గా కట్ చేసుకుందాం. ఎందుకంటే రెండు హ్యాండ్స్ కావాలి కదండి, అందుకే ముందుగా కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు ఏం చేయాలంటే, సో కట్ వర్క్కి మామూలుగా అయితే అండి ఈ ట్రయాంగిల్ షేప్లో పెడుతూ ఉంటారు కదా, అవి కట్ చేసి కుడుతూ ఉంటారు కదండి. సో ఆ విధంగా కట్ చేసి కుట్టకుండా డైరెక్ట్గా మనము చిన్న చిన్న కట్స్ పెట్టుకొని ఇక్కడే ఆ ట్రయాంగిల్ షేప్ అనేది చేసుకొని డైరెక్ట్గా మనం కుట్టబోతున్నామండి. దానికి ముందుగా మనం ఏం చేయాలంటే ఈ క్లాత్ని రివర్స్ చేసుకోనండి. బ్యాక్ సైడ్లో మనం మార్కింగ్ అనేది చేసుకుందాం. ముందుగా ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలిపెట్టి అక్కడ నుంచి 2-2 ఇంచెస్తో మెజర్తో మనము ఈ మార్కింగ్ అనేది చేసుకుందామండి. ఇక కింద నుంచి కూడా పైకి హైట్ కూడా అండి 2 ఇంచెస్ ఉండాలి. అంటే 2 into 2, కింద 2 ఉండాలి, పక్కన వెడల్పు కూడా 2 ఉండాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాక మనము ఇప్పుడేం చేద్దామంటే ఈచ్ మార్కింగ్ దగ్గర మనము ఎగ్జాక్ట్గా ఆ బ్లాక్ కలర్ ఉంది కదండి, అక్కడికి మనం కట్ అనేది పెట్టుకోవాలి. సో లెంగ్త్ బ్రెత్ రెండు ఈక్వల్గా ఉండాలి, అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. అదే చాలా ఇంపార్టెంట్ అయిన పాయింట్. ఎంతైనా మీరు పెట్టుకోండి, కానీ రెండు ఈక్వల్గా ఉండాలి. సో ఈ విధంగా కట్స్ అన్నీ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే మనము డైరెక్ట్గా ఈ పెట్టుకున్న కట్స్ని ట్రయాంగిల్ షేప్లో ఈ విధంగా మడుచుకుంటాం. మనం జనరల్గా అయితే అండి ముందైతే ఏం చేసేవాళ్ళము, ఇటువంటి ట్రయాంగిల్స్ చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని ఈ విధంగా కుట్టుకొని దాని తర్వాత బ్లౌజ్కి కింద మనం మళ్ళీ స్టిచ్ చేసుకునేవాళ్ళం. సో అలా కాకుండా డైరెక్ట్గా మనము కట్ చేయకుండా, అంటే పూర్తిగా కట్ చేయకుండా డైరెక్ట్గా ఇక్కడ కట్స్ లాగా పెట్టుకొని ఈ డిజైన్ అనేది పూర్తిగా ఈ విధంగా మడుచుకొని ముందు పినప్ చేసుకుందామండి నీట్గా. ఆ తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకొని వచ్చేసానండి. చూస్తున్నారు కదా, చాలా చక్కగా ట్రయాంగిల్ షేప్స్లో మనకు ఈ డిజైన్ అనేది వచ్చేసింది. సో ఇప్పుడు మనము ప్యాటర్న్ sleeve design అని చెప్పాను కదండి, ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది. ఈవెన్ నెక్స్కి కూడా వేస్తున్నారండి. సో మరి ఈ ప్యాటర్న్ బ్లౌజెస్, ప్యాటర్న్ స్లీవ్స్ అనేవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదండి. ఇప్పుడు మనం చూద్దాము. సో ఇప్పుడు కాంట్రాస్ట్ కలర్ తీసుకున్నాం కదా, అది దీని కింద పెట్టేసి ఇప్పుడు మనము ఈ ట్రయాంగిల్స్ని ఈ క్లాత్ మీద కుట్టాలి. మరి దానికన్నా ముందు మనం ఏం చేయాలంటే లైనింగ్ పీస్ అనేది తీసుకుందాం.
సో మరి నేనైతే అండి, నేను ఏ విధంగా కుట్టాలనుకుంటున్నానో ఆ పద్ధతిలో మీకు ఇప్పుడు చాలా సులువుగా నేర్పించాలనుకున్నాను, అందుకే చెప్తున్నానండి. ముందుగా లైనింగ్ అనేది కట్ చేసుకుందాం. నేనైతే ఇక్కడ 5 ఇంచెస్ లెంగ్త్తో స్లీవ్ కావాలండి నాకు, షార్ట్ స్లీవ్స్ అనమాట ఇవి. సో ఇది 7.5 ఆర్మ్ హోల్ అండి. సో ఆర్మ్ హోల్ 7.5 ఉన్నవాళ్ళు ఈ కొలతలు తీసుకొని స్లీవ్ అనేది కట్ చేసి పెట్టుకోవాలి. సో నేనైతే స్లీవ్ కట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఏం చేద్దామంటే ముందు కింద కాంట్రాస్ట్ కలర్ వేయాలనుకున్నాం కదా, ఆ బార్డర్ని ఈ విధంగా రివర్స్లో లైనింగ్ మీద పెట్టేసి ముందు స్టిచ్ వేసుకొని ఆ తర్వాత రైట్ సైడ్కి తిప్పుకోవాలి. అర్థమైంది కదండి? రాంగ్ సైడ్ పెట్టేసుకొని కుట్టు వేసుకున్నాక మనము తిప్పుకోవాలండి. అర్థమైంది కదా? సో ఈ విధంగా తిప్పుకున్నామంటే మనకి చాలా నీట్గా ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ గ్రీన్ కలర్ మీద మనము ఈ ట్రయాంగిల్స్ రెడీ చేసుకున్నాం కదా క్లాత్, అది పెట్టేసి మనం ఇప్పుడు ఒక్కొక్క ట్రయాంగిల్ మనము కంటిన్యూగా కుట్టుకుంటూ రావాలి. సో ఈ విధంగా కుట్టామంటే మనకి ఈ ట్రయాంగిల్స్ అనేవి చక్కగా ఇక్కడ ఫిక్స్ అయిపోతాయండి. అసలు కింద డిజైన్ కట్ చేసి కుట్టామా లేదంటే పైన డిజైన్ కట్ చేసి కుట్టామా అనే డౌట్ కూడా వస్తుందండి సడన్గా ఎవరికైనా డిజైన్ చూసారే. ఎందుకంటే రెండు కలర్ ట్రయాంగిల్స్ ఈక్వల్గా మనకి వచ్చేస్తాయి. చాలా బాగుంది కదా ఈ ప్యాటర్ను, చాలా ట్రెండింగ్లో ఉందండి. సో ఇంకొక స్లీవ్ కూడా ఇదే విధంగా కుట్టేద్దాం. ఇప్పుడేమనుకున్నానంటే ముందైతే నేను అనుకోలేదండి పైపింగ్ వేయాలని. సో ఇప్పుడైతే కొంచెం కింద పింక్ కలర్ వేస్తే ఇంకా బాగుంటుందని చెప్పి లాస్ట్ మినిట్లో నేను ఒక చిన్న పింక్ కలర్ పీస్ అనేది తీసేసుకొని దాని లోపల థ్రెడ్ పెట్టి ఈ విధంగా పైపింగ్ అనేది వేసాను. దానికోసం ముందుగా ఒక సైడ్ కుట్టి పెట్టుకున్నానండి, ఇంకొక సైడ్ నార్మల్గా ఉంది, అక్కడ మనం మడుచుకొని పైపింగ్ అనేది వేసుకుందాం. ముందే కానీ వేసుకోవాలని ఐడియా ఉంటే నేను ఈ పైపింగ్ కూడా లోపలికి పెట్టేసి ఇన్విజిబుల్ పైపింగ్ అనేది వేసేదాన్ని. సో లాస్ట్ మినిట్లో చేశాను కాబట్టి ఈ విధంగా కనిపించేలాగా వేయాల్సి వచ్చిందండి. మీరైతే ముందుగానే వేసుకోండి పైపింగ్ వేయాలనుకుంటే. సో మరి చాలా ట్రెండింగ్లో ఉన్న డిజైన్ ఇది, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో కదా. సో ఇటువంటి ప్యాటర్న్ డిజైన్స్ వచ్చి మనము కుర్తీ హ్యాండ్స్ కూడా పెడుతున్నామండి. సో మరి ఈరోజు మీకు నేర్పించిన ఈ ప్యాటర్న్ డిజైన్ స్లీవ్ నచ్చిందంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.